ఆ భగవంతుడు కొంతమందికి కష్టాలు ఇచ్చినప్పుడు నాకే ఎందుకు కష్టాలు ఇస్తున్నాడు ఆ భగవంతుడు, నా మంచిదాన్ని, చాలా మంచివాణ్ణి అని చెప్పేసి అను అనుకుంటూ ఆ భగవంతుడికి వీరి మొరని చెప్పుకుంటారు. అప్పుడు భగవంతుడు, అరే వీళ్ళకి ఇన్ని రోజులు నేను కష్టాలను ఇచ్చాను, బాధ పెట్టాను కదా, ఇప్పుడు వీళ్ళకి ఒక్కసారి సుఖ సంతోషాలని అష్టైశ్వర్యాలని ఒక్కసారి ఇచ్చి చూద్దాము, వీళ్ళు ఏం చేస్తారని చెప్పేసి అనుకుంటాడు. ఆ ఇచ్చినప్పుడు మన మనుషుల బిహేవియర్ ఎలా ఉంటది? కొంతమంది ఉంటారు, ఒకప్పుడు నేను కష్టపడ్డా కదా అని చెప్పేసి దాన్ని నిలబెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది నడవంత్రపు సిరి అంటారు కదా, నడవంత్రపు సిరి వచ్చినప్పుడు నాకేంటి, నాకేం తక్కువ, ఆ నాకు అన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఒక తల పొగరు అనేది ఎక్కుతుంది వాళ్ళకి. ఆ తల పొగరు ఎక్కినప్పుడు ఆ భగవంతుడు కొద్ది రోజులు నిన్ను అలా పెట్టి టెస్ట్ చేస్తూనే ఉంటాడు. నువ్వు ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడతావు, ఎలా బిహేవ్ చేస్తావు, నువ్వు ఎటువంటి గేమ్స్ ప్లే చేస్తావు అని చెప్పేసి నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. అబ్జర్వ్ చేసిన తర్వాత అప్పుడు ఆ భగవంతుడు అనుకుంటాడు, ఓహో నీకు నేను కష్టాలు ఇచ్చానా అని నేను అనుకున్నాను, కానీ నీకు సంతోషాలు ఇస్తే నువ్వు నిలబెట్టుకోలేకపోయావు, తల పొగరుతోటి నీ లోపట మానవత్వం అనేది చచ్చిపోయిందని చెప్పేసి ఆ భగవంతుడు నీకు ఇచ్చిన వైభోగవంతమైన జీవితాన్ని ఒక్క సెకండ్లో తీసేసుకుంటాడు. అది గుర్తుపెట్టుకో. ఒక్క సెకండ్లో తీసేసుకొని మళ్ళీ నీకు ఆ కష్టాలే ఇస్తాడు. నా దగ్గర ఇప్పుడు అన్ని ఉన్నాయని చెప్పేసి నువ్వు నడవంత్రపు సిరితోటి ఎగిరెగిరి పడకు. ఎప్పుడు ఒకసారి నీ దగ్గరవి అన్ని తీసేసుకుంటాడు. అప్పుడు నువ్వు ఎక్కడైతే నీ జీవితం స్టార్ట్ చేసావో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతావు. నీకు సుఖం వచ్చినా సంతోషం వచ్చినా నువ్వు ఒకేలా ఉండాలి. ఎందుకంటే మనిషి జీవితము శాశ్వతం కాదు. ఆ భగవంతుడు నీకు ఇచ్చినవి తీసుకోవడానికి ఒక్క సెకండ్ పట్టదు. మళ్ళీ తిరిగి నువ్వు అదే దుఃఖంలోకి పోయి బతకాల్సి వస్తుంది. అందుకే జాగ్రత్తగా జీవించాలి.